హీరో రాజేంద్రప్రసాద్ కుటుంబ సభ్యులను మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కూకట్పల్లిలోని తన నివాసంలో పరామర్శించారు. నేడు గుండెపోటుతో ఆసుపత్రిలో గాయత్రి మృతి చెందడంతో పరామర్శించారు. చంద్రబాబు హయాంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు ఎంతో క్రియాశీలకంగా వీరి కుటుంబం ఉండేదని ఆయన అన్నారు. చిన్న వయసులో గాయత్రి చనిపోవడం ఎంతో బాధాకరమైన విషయమని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలపగలిగారు.
ప్రతిరోజు.
వారు ఎందుకంటే ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు తెలుగుదేశం లోపల చాలా యాక్టివ్గా ఉండేది వీళ్ళ ఫ్యామిలీ అంతా. దాంతో నాకు బాగా చనువు. కానీ ఆయన ఆయనే బోలా మనిషి. ఆయన బిడ్డ పాపం చిన్న ఏజ్లోనే చనిపోయింది. మనవరాలు కూడా మంచి యాక్టరు, సినీ ఫీల్డ్కి ఎంతో సేవ చేశాడు. ఎవరికైనా ఏదైనా కష్టం వచ్చినా నేనుండి ఉన్నా అనే ధోరణి రాజేంద్ర ప్రసాద్ గుణం. వారి కుటుంబంలో అమ్మాయి చనిపోవటం చాలా బాధాకరం. సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబం ధైర్యంగా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాను.